హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈ రోజున బీరకాయ కూర అయితే చేయాలనుకుంటున్నాను. అంటే కూర అంటే మామూలు పులుసు కాదండి, మామూలుగా వేపుడే. చూడండి, కూర అయితే తయారు చేయడానికి అయితే అన్నీ రెడీ చేశాను అనమాట. తాలింపులు ఇవన్నీ వేస్తున్నాను. బీరకాయలు ఇవన్నీ కూడా కట్ చేశానండి, కానీ వీడియో చిన్న మిస్టేక్ వల్ల పెట్టలేకపోయాను. చూడండి, కోసి అయితే నేను రెడీగా ఉంచాను కదా, ముక్కల వరకు అయితే చూపిస్తున్నాను. బీరకాయ కూరకి పచ్చెనపప్పు అయితే 2 గంటల ముందే నానబెట్టుకున్నానండి. మనం పచ్చెనపప్పు బీరకాయలు వేస్తే చాలా బాగుండిద్ది. అంటే కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకుంటారు. మనం తినేటప్పుడు చక్కగా పప్పులు అనేవి మనం పంట కింద తగులుతుంటే మనం తినే బీరకాయ కూర అనేది చాలా టేస్ట్గా ఉండేది అనమాట. అందుకోసం అయితే నేను పచ్చెనపప్పు అయితే వేసాను. అది కూడా కొంచెం తక్కువ వేసాను అనమాట. ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే రెడీ చేశాను నేను. తాలింపు అయితే వేగిన తర్వాత అయితే బీరకాయ ముక్కలు అనేది వేస్తానండి. మనం అచ్చంగా వాటర్ అనేది పోయకుండా చక్కగా ఆ బీరకాయలు వచ్చే నీరుతోనే కూర అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. మంట తక్కువలో పెట్టి మనం ఈ కూర అనేది చేసుకోవాలండి. ఓ పక్క వర్షం పడుతుంది, నేనేమో ఈ కూర చేద్దామని అయితే వీడియో అనేది పూర్తి చేద్దామని చేస్తున్నాను. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఎలాగున్నా ముందు కంప్లీట్గా అయితే డైలీ ఒక వీడియో పెట్టాలి కదండి. అందు గురించి అయితే నాకు అసలు ఆ రోజు కుదరలేదనమాట వీడియో పెట్టడం. ఎందుకంటే బాగా వర్షం పడుతుంది, దానికి తోడు ఇంట్లో కూడా డాబా అంతా కూడా వర్షమే పడుతుంది. మేమంతా సామాను అవి సర్దుకుంటా వర్షం పడిన కాడ ప్లేస్లో ఆ వాటర్ అనేది పడితే అదంతా తుడుచుకుంటా ఉన్నాం అనమాట. అలాంటి టైంలో కూడా నేను వీడియో అనేది ఆపకుండా కంప్లీట్ చేశాను. చూడండి, కూర తాలింపులో వేసేటప్పుడే మనం బీరకాయలతో పాటుగానే పచ్చెనపప్పు కూడా నానబెట్టి ఉంటాం కదా, ఆ పప్పు అనేది అందులో వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని కూర కొంచెం మగ్గిందాకా కూడా ఉంచుకోవాలి పొయ్యి మీద. చూడండి, సాల్ట్ అయితే త్వరగా మగ్గిద్ది. అలాగే బీరకాయలో ఉన్న నీరు కూడా బయటకు వచ్చి ఆ నీటి ద్వారానే ఆ ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి అన్నమాట. చక్క మెత్తగా మగ్గిపోతాయి. మనం వేసిన పచ్చెనపప్పు కానీ బీరకాయ ముక్కలు కానీ చక్కగా రెడీ అవుతాయి అన్నమాట. కూర తయారయ్యిద్ది. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మా పిల్లలైతే త్వరగా కానిమ్మంటున్నారనమాట. అన్నం ఆకలి అవుతుంది, ఒక పక్క వర్షం పడుతుంది, కరెంటు పోయేటట్టుందమ్మా, కరెంటు కూడా పోద్ది కాసేపట్లో అని చెప్పి గొడవ చేస్తుంది. నేనైతే సెల్ ఫోన్ లైట్ కింద అయితే కూర అయితే చేస్తున్నాను.
చక్కగా అంతా మగ్గిపోయిన తర్వాత అయితే మనం ఇట్లా పసుపు, కారం ఎంత కూడా సరిపడా వేసుకొని కలుపుకున్న తర్వాత కూడా మనం 10-15 నిమిషాల పాటు మంట తక్కువలోనే పెట్టుకొని ఉంచుకోవాలండి. లేదంటే వెంటనే దింపటం అలా చేయకూడదు, పచ్చివాసన వచ్చింది అనమాట. కారం ఇవన్నీ వేసిన తర్వాత మనం 10 నిమిషాల పాటు అలా ఉంచుకోవాలి పొయ్యి మీద. ఆ సగం మీద ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఉండిద్ది అనమాట, స్మెల్ మంచిగా వచ్చింది. కూర అంతా కూడా కంప్లీట్గా రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, మన అన్నంలో కలుపుకునే రీతిగా ఉండాలన్నమాట. కూర అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఇక నెక్స్ట్ ఏంటంటే భోజనం చేయడానికి లెగిసాం అనమాట. తీరా చూస్తే డాబా అంతా కూడా వర్షం పడుతుంది. చూడండి, డాబా అని పేరే కానీ పైన పటారం లోన లొటారం లాగా ఇంటి లోపల అంతా వర్షమేనండి. బీరువాలు తడిసిపోతున్నాయి, మంచాలు కూడా తడిసిపోతున్నాయి అన్నమాట. అవన్నీ కూడా మార్చుకుంటాకి పెద్ద పెద్ద సామాన్లు చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము. చూడండి, గోడకి చెమ్మ కూడా వచ్చేసింది. పడేసి కట్టుకునేంత ఓపిక అయితే లేదనమాట మాకు. అందుకని ప్రస్తుతానికి అయితే దాని మీద డాబా పైన టార్బాల్ వేసుకుని అయితే అడ్జస్ట్ చేసుకుందామని ఆలోచిస్తున్నాము. ఎందుకంటే ఇంట్లో ఉన్న సామాను అన్నీ కూడా పాడైపోతున్నాయండి, జరుపుకోలేకపోతున్నాం అనమాట. ఎటు వర్షం పడితే అటు నుంచి తీసేసి వర్షం పడడానికి వెళ్ళి పెట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, మంచం మీద కూడా పడుతున్నాయి అనమాట. ఎక్కడ వాటర్ పడితే అక్కడ గిన్నెలు కానీ క్లాతులు కానీ పెడుతున్నాము. మేము చేసే పని కష్టం అంతా కూడా మాకు మా పిల్లల్ని చదివించుకోవటానికి, మేము తినటానికి సరిపోవట్లేదండి. ఇల్లు అంటే ఎలా కట్టగలుగుతాం చెప్పండి. కరెంటు కూడా పోయింది. నేనైతే సెల్ ఫోన్ లైట్లోనే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, రెండు గదుల్లో కూడా వాటర్ అనేది అట్లా బొట్లు బొట్లుగా పడిపోతున్నాయి. ఒక పక్క అరమార్లో పిల్లల పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలు కూడా తడిసిపోతున్నాయి అండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే ఇబ్బంది ఎదుర్కొంటున్నాము. చూడండి, ఇటు పక్క కూడా గోడ మధ్యలో అటువైపున ఇటువైపున ఇట్లా వర్షం నిలవుండి పడుతుంది అనమాట. 2-3 రోజులు ముసురు పట్టినప్పుడు మాకు ఇలాంటి ఇబ్బంది అవుతుందండి. పుస్తకాలు కూడా తడిచిపోతూ ఉంటాయి, అరమార్లో నుంచి వాటర్ కింద కారుతుండిద్ది. అప్పుడు మేము మార్చుకుంటాం అనేది జరిగిద్ది అనమాట. వర్షంలో అట్లా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ ఇబ్బందులు ఎప్పుడు ఉండేవిలేండి. నేను ఏదంటే సంతోషమైనా మనకి బాధ అయినా ఏదైనా నేను వీడియోలో షేర్ చేసుకుంటున్నానని చూపిస్తున్నాను, కానీ వేరే ఉద్దేశం అయితే కాదు. ఓకేనండి. చూడండి, ఇప్పుడు కరెంట్ పోయింది కదా, లైట్ వెలుతురుతోనే భోజనం చేద్దాం అనుకుంటున్నాము. వర్షం అయితే అసలు ఆగట్లేదు అనమాట, బాగా పడిపోతుంది వర్షం. చూడండి, నేను చీకట్లో కూడా మీకు సెల్ ఫోన్ లైట్ వేసుకుని మరీ చూపిస్తున్నాను. వర్షం సన్నటి జల్లు పడుతుంది అనమాట. డాబా పై నుంచి వాటర్ అనేది పడుతుంది. బకెట్ అయితే పెట్టాను నేను.